Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. బాగున్నారా? దేవుని కృపను బట్టి మీరు అందిస్తున్నటువంటి సూచనలు, సలహాలు, సహాయ సహకారాలు, ఈ యొక్క పరిచర్యకి మీరు అందిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీలో చాలామంది ఇదే మొదటిసారిగా ఈ కార్యక్రమం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మరి ఇతరులకు పరిచయం చేయండి, అనేకులకు షేర్ చేయండి. అనేక మంది వర్తమానాలు విని ఆత్మీయంగా బలపడేటట్లుగా సహకరించాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ సమయంలో ఒక చక్కని చిన్న వర్తమానాన్ని మీకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయం 12వ వచనంలో, యెహోవా సన్నిధి మీ దేవుని సన్నిధికి కనబడుటకై సిద్ధపడుడి. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధికి మనం కనబడడానికి సిద్ధపడాలని ప్రవక్త చెప్తున్నారు. చూడండి, మనం ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళడం ద్వారా కలిగేటువంటి దీవెనలు ఏంటి? దేవుని సన్నిధికి వెళ్ళడం ద్వారా ఏం జరుగుతుంది? దేవుని యొక్క మందిరంలోనికి మనం అడుగు పెట్టడం వలన ప్రయోజనం ఏంటి అని అనేక సార్లు అనేక రకాలైనటువంటి ఆలోచనలు మనకు వస్తుంటాయి. అయితే దేవుని యొక్క మందిరములో మనం ఎందుకొరకు అడుగు పెట్టాలి అని అంటే, చూడండి, కీర్తనల గ్రంథము 16వ కీర్తన 11వ వచనంలో దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ప్రియులరా, సంతోషము అనేక స్థలముల్లో దొరుకుతుంటుంది. చాలామంది చెప్తుంటారు, మనము అయ్యా మీరు దేవుని మందిరానికి రండి, మీకు సంతోషం దొరుకుతుందంటే, చాలామంది అన్యులు, లోకస్తులు, ప్రభువుని ఎరగని వారు, దేవుని గుర్తించిన వారు ఏమంటారంటే, సంతోషం చాలా స్థలాల్లో ఉంది, దేవుని సన్నిధిలోనే కాదంటారు. మేము సినిమాకి వెళ్తాం, అక్కడ మాకు సంతోషం. మేము పార్క్కి వెళ్తాం, అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తాం, కాబట్టి అది మాకు సంతోషం. ఇంకా కొంతమంది అంటారు, మేము విహారయాత్రలు చేస్తాం, అక్కడ మాకు అనేక కొత్త ప్రదేశాలు చూస్తాం, దానివలన సంతోషం అంటారు. అయితే ప్రియులరా, నీవు సినిమాకి వెళ్ళినా, పార్క్కి వెళ్ళినా, విహారయాత్రలకు వెళ్ళినా, ఇంకే మరే స్థలాలు నువ్వు పర్యటించినా అది కొంతవరకు, కొంత సమయం వరకు. కానీ ప్రియులరా, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని కలిగించే ఒకే ఒక స్థలము దేవుని యొక్క సన్నిధి. చూడండి, నీ దేవ నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కల. దేవుని సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉంది. కనుక దాన్ని మనం అనుభవించడానికి ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. కీర్తనల గ్రంథం 96వ కీర్తన 6వ వచనంలో దేవుని యొక్క సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నాయంట.
దేవుని యొక్క సన్నిధిలో ఘనత ప్రభావములు కలవు. దేవుని సన్నిధిలో ఒకరిని దీవించడానికి, ఒకరిని హెచ్చించడానికి, ఒకరిని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకెళ్ళడానికి దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క ప్రభావములు దేవుని సన్నిధిలో ఉన్నాయి. చూడండి, చాలామంది మనుషుల దృష్టిలో పట్టడానికి, నాయకుల దృష్టిలో పట్టడానికి, అధికారుల దృష్టిలో పట్టడానికి, కుల సంఘాల నాయకుల దృష్టిలో పట్టడానికి, అనేక రకాలైనటువంటి పెద్దలైన వారి ఎదుట వారి కనుదృష్టిలో వీరు పట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. అయితే అటువంటి వారు కూడా చాలా కష్టపడి ప్రయాసపడి మరి వారి దృష్టి నా మీద పడలేదని నిరుత్సాహపడతారు. దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే వచ్చి, ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో నిలిచి దేవుణ్ణి అడుగుతారో, మనుషులు, అధికారులు, నాయకులు దృష్టి అయినా కొన్ని కొన్ని సందర్భాల్లో నీ మీద పడకపోవచ్చు, కానీ నిశ్చయంగా దేవుని ఆలయంలో అడుగు పెడితే దేవుని దృష్టి నీ మీద ఉంటుంది, దేవుని కటాక్షం నీ మీద ఉంటుంది, దేవుని కనికరం నీ మీదకి దిగి వస్తుంది. ఆయన సన్నిధిలో ఘనతా ప్రభావములు కలవు. ప్రియులారా, మనుషుల దృష్టి నీ మీద పడకపోవచ్చు, మనుషుల దృష్టి కనుమరుగు కావచ్చు, దేవుని దృష్టి నీ మీదకి దిగి వస్తుంది. ఎప్పుడు? ఇంటి దగ్గర కూర్చుంటే కాదు, ఆదివారం దేవుని సన్నిధికి రాకుండా నీవు నీకు ఇష్టమైనటువంటి స్థలాల్లో సంచరిస్తే కాదు, ఆదివారం నీకు ఇష్టమైనటువంటి పనుల మీద నిమగ్నమై ఉంటే కాదు. ఎప్పుడైతే దేవుని యొక్క దృష్టిలో నీవు ఉండాలి, దేవుని ప్రభావం మహిమ నేను అనుభవించాలని నీవు పరిశుద్ధమైనటువంటి స్థితి కలిగి పునరుద్ధాన దినం ప్రభు సన్నిధికి చేరి వచ్చి ఆయన ఆరాధించడానికి నువ్వు వస్తావో, అప్పుడు ఆయన దృష్టి, ఆయన ప్రభావం, ఆయన తేజస్సు, ఆయన మహిమ నీ మీద నిలిచి ఉంటుంది. మరి నిలిచితే ఏం జరుగుతుంది? రూపాంతరం పొందుతావు. ఒకవేళ నువ్వు వెలుగులో ఉంటే, చీకటి సంబంధమైనటువంటి క్రియలలో ఉంటే వెలుగులోకి నడిపించబడతావు. నిర్జీవమైన స్థితిలో ఉంటే జీవంలోనికి నడిపించబడతావు. శాపగ్రస్తమైన అనుభవాల్లో ఉంటే ఆశీర్వాదకరమైనటువంటివిగా మార్చబడతాయి. ఇంకా ప్రియులరా, ఇంకా ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా అవన్నిటినీ దాటుకుంటూ దేవుని కనికరాన్ని అనుభవిస్తావు. కనుక దేవుని సన్నిధికి రావాలి. మూడోదిగా చూస్తే ప్రియులరా, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనం చూస్తే దేవుని సన్నిధిలో క్షేమముందంట. ఏముంది? క్షేమముంది. దేవుని సన్నిధిలో సమాధానము కూడా దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని సన్నిధిలో క్షేమము కలదు. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 25, 26 వచనాల్లో దేవుని యొక్క సన్నిధిలో సమాధానం ఉంది, దేవుని సన్నిధిలో క్షేమం కనపడుతుంది. కనుక ఫలభరితమైనటువంటి జీవితం కూడా ఉన్నది.
ఎంత గొప్ప భాగ్యం ప్రియులారా! ఇన్ని ఆశీర్వాదాలు దేవుని యొక్క మందిర ఆవరణంలో, దేవుని పరిశుద్ధ స్థలంలో ఉంటే, ఈ ఆశీర్వాదాలను పొందుకుంటానికి ప్రభు నిన్ను నన్ను పిలుచుకుంటే, ఆ ఆశీర్వాదాలకి కారకుడుగా ఉన్న ఏ దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిన్ను నన్ను రక్షించుకుంటే, దానికి వారసుడిగా ఉండటానికి ప్రభు ఉద్దేశిస్తే, నీవు నేను దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యపరుస్తూ, దేవుని యొక్క ఆలయానికి దూరంగా ఉంటూ, దేవుని యొక్క సంఘ సహవాసాన్ని పోగొట్టుకుంటూ, దేవుని యొక్క ఆలోచనలు వినకుండా ఉంటే ఎలా మనం దీవించబడతాం? ఎలా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతాం? ఎలాగ దేవుని యొక్క దీవెనలు మనం అనుభవించగలుగుతాం? కనుక ప్రియులారా, ఇప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచన చేసి, దేవా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, దేవా నీ సన్నిధిలో ప్రకాశం చేత, నీ సన్నిధిలో ఉన్న ఆనందం చేత, ఇదన్నీ నీ సన్నిధిలో ఉన్న ప్రభావం చేత, నీ సన్నిధిలో ఉన్న ఫలభరితమైనటువంటి అనుభవం చేత నేను నడిపించబడతానని కోరుకోవాలి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 10-11 వచనాల్లో దేవుని సన్నిధిలో ఆదరణ ఉంది. అప్పటి వరకు గర్భఫలం లేదు. తన సహోదరి అయిన పెనిన్నాకు 10 మంది కుమారులు ఉన్నారు. అన్నాకు గర్భఫలం లేదు. ఇదే మందిరము షిలోహులో దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళింది. కన్నీరు గారుస్తుంది, అంగలారుస్తుంది. ఇక ఆమె ప్రార్థన చేయడానికి ఆమె దగ్గర శక్తి లేక మూలుగుతూ ఉందంట. మనోదుఖము గలదానినై నేను వేడుకుంటున్నాను ప్రభునంది. ప్రియులరా, దేవుని మందిరంలో కార్చిన కన్నీరు, పడిన ప్రయాస, విడిచిన నిట్టూర్పులు దేవుడు వ్యర్థంగా పోనీయకుండా ఆయన కనికరము, ఆదరణ కలిగినటువంటి మాటలతో ఆమెని బలపరిచాడు. చూడండి, ఎక్కడుంది ఆదరణ? లోకంలో ఎంతమంది ఆదరణ లేని స్థితిలో ఉన్నారు, ఆదరణ కోల్పోయిన వారుగా ఉన్నారు, ఆదరణ పోగొట్టుకున్న వారిగా ఉన్నారు. అట్టి ఆదరణ లేక ఎంతోమంది జీవితాలు అర్ధాంతరంగా ముగించుకుంటాం చాలాసార్లు సందర్భాల్లో, వార్తల్లో మనం వింటున్నాం. కారణం ఏంటి? నన్ను పట్టించుకునేవాళ్ళు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు లేరు, నన్ను ఓదార్చేవారు లేరు, నన్ను బలపరిచేవారు లేరు, నన్ను ప్రోత్సహించేవారు ఎవరు, నాకు ఆదరణ ఏంటి అని అనేక మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఆదరణ కలగటానికి, మనల్ని ఆదరించడానికి ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక ఆ గొప్ప ఆదరణకర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉంటే ఆయన ఆదరణ మనం పొందుకుంటానికి మనం దేవుని సన్నిధికి, షిలోహు మందిరానికి పరుగు పరుగున చేరి వచ్చిన హన్నాలాగా రావాలి.
హన్నా వచ్చి ఏం చేసింది? దేవుని మందిరంలో ప్రార్థించడం మొదలుపెట్టింది. దేవుని కనికరం కొరకు కనిపెడతా ఉంది. దేవుని కృప కొరకు అంగలారుస్తుంది, నిట్టూర్పులు విడుస్తుంది. నీతిగల న్యాయాధిపతి ఆమె కన్నీటిని చూచి యాజకుడైన ఏలీలో నుంచి ఆమెతో మాట్లాడుతున్నాడు. మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉంచుతున్నానని దేవుడు చేసినటువంటి వాగ్దానం నెరవేర్చబడి గొప్ప ఆదరణతో నింపబడింది. ప్రియులారా, చివరిగా దేవుని యొక్క సన్నిధిలో ఇంకేముంది? 119వ కీర్తన 169వ వచనం చూస్తే దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యము, దేవుని మాటల ద్వారా మనకేం కలుగుతుందంట? ఆదరణ కలుగుతుంది, ఓదార్పు కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఈ మాటల చేత మనల్ని మనం బలపరుచుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగుదుము గాక. ఈ వాక్యములో నువ్వు విన్న మాటలను గ్రహించినట్లయితే ఇంకెక్కడా దేవుని సన్నిధిని విడిచి ఉండగలవా? దేవుని సన్నిధిని దూరంగా ఉండగలవా? దేవుని సన్నిధిలో నిలవకుండా నీ పాదములు త్రొట్టిల్లిపోయేటట్లుగా ఉంచుకొనగలవా? ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు మన కొరకు సిద్ధపరిచుంటే ఎంతకాలం దేవుని సన్నిధికి దూరంగా, దేవుని యొక్క సన్నిధికి ఎడంగా, దేవుని యొక్క మందిరంలో కాలు మోపకుండా మనల్ని మనము నిర్లక్ష్యపరుచుకుంటాం. ఇప్పుడైనా మనము దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వచ్చి దేవుని యొక్క ఆవరణంలో అడుగుపెట్టి ప్రభు దీవెనలు పొందుకుందాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. ఎత్తబడిన వాక్యం నీ బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపు దయచేసి అభివృద్ధి పొందించండి. వాక్యానుసారంగా నడుచుట నీ బిడ్డలకు నేర్పించండి. వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము సరిచేసుకుంటూ ముందుకు సాగలిగిన కృప దయచేయి. ఇన్ని దీవెన ఆశీర్వాదాలు నీ సన్నిధిలో ఉండగా, నీ ఆలయంలో ప్రభువా అడుగు మోపకుండా దూరంగా ఉండి ఎంతకాలం నీ దీవెన పోగొట్టుకున్న వ్యక్తుల వలె ఉంటాం. ఇక మీదటైనా మా జీవితాన్ని సరిచేసుకుని ముందుకు సాగించుకుంటాం. ఆ కృపతో, అభిషేకంతో, ఆ బలంతో మమ్మల్ని నింపి వాడుకొనమని యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఇక మీదట నీ మందిరంలో ఉన్న దీవెనతో మేము నింపబడాలని కోరుకుంటున్నామని చేతులెత్తి ప్రార్థన చేసుకుంటున్నారో వారికి ఒక విడుదల విమోచన కలుగు చేయమని యేసు నామపేట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. మీ విలువైనటువంటి ప్రార్థన విన్నపాలు మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Praise the Lord. వందనాలు.